భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎందరో స్వతంత్ర పోరాట యోధుల యొక్క త్యాగఫలమే ఈరోజు మనం జరుపుకున్నటువంటి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం. ఎల్లుండి జరగబోవు ఆగస్టు పదహైదవ తారీఖున కర్నూలు వ్యాప్తంగా, అదే రకంగా దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని యావత్ దేశము స్వతంత్ర పోరాట యోధులను గుర్తు చేసుకుంటూ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే జాతీయ సమైక్యతను, తర్వాత సోదర భావాన్ని కృషి చేయుట కొరకు దేశవ్యాప్తంగా ఈ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు పద్నాలుగవ తేదీ హర్ఘర్ తిరంగా యాత్ర కర్నూలులో మౌర్య ఇన్ నుంచి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు ప్రముఖులు, విద్యావేత్తలు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ మీ సోదరుడు భగత్, జిల్లా ఉపాధ్యక్షులు. అందరికీ ధన్యవాదాలు.